నువ్వు దేశాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత నీకున్నది, అలాగే దేశాన్ని రక్షించవలసినటువంటి ధర్మాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత నీకున్నది. కాబట్టి అప్పుడు నీ ధర్మం ఏమిటి అంటే యుద్ధాయ ధృత నిశ్చయ. కాబట్టి ఏ క్షణంలో మనం ఏం చేయాలో దాన్ని కాలయాపన చేయకుండా మనస్సునందు మనసా వాచ కర్మణ ఆ కాలంలో ఆ ఊరిలో ఆ దేశంలో ఈ దేహం చేయవలసినటువంటి పనిని నిష్పక్షపాతంగా చేయగలిగితే ధర్మం. అది మనం చేయగలిగేటువంటి స్ఫూర్తి ఎవరి నుంచి కలుగుతుందో అది ఉపదేశం. అందుకు కృష్ణ పరమాత్మ పరమా అర్జునుడికి ఉపదేశం చేశాడు. పద్దెనిమిది రోజులు నిరంతరమైనటువంటి కురుక్షేత్రం జరిగి ధర్మం జయించింది. కాబట్టి ధర్మానికి పరిపూర్ణమైన అర్థం ఏమిటి అంటే ఉపదేశాత్మకమైనటువంటి గురువు యొక్క వాక్ ప్రభావ చైతన్యముల చేత ప్రేరితమైనటువంటి శిష్య హృదయాలు ఏది పని చేయాలో దాన్ని సత్య భావనగా చేసినట్టయితే లోకంలో సనాతన ధర్మము సుస్థిరమై ప్రవృద్ధిలో ఉంటుంది. ఇది ధర్మం.